జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. బహుజనుల ఐక్య జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగి
బండి ముందు మీడియా బండి ముందు స్లో స్లో స్లో.
అంబేద్కర్ జోహార్, జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై భీమ్, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
జై భీమ్.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ అంబేద్కర్, జై భీమ్.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. ఆవాజ్! ఆవాజ్!
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్, జై భీమ్.
ఆవాజ్ ఆవాజ్ జై భీమ్, జై భీమ్, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
జై భీమ్, జై భీమ్. సాధిద్దాం అంబెడ్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబెడ్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్. పూలమాలలు వేస్తా ఉన్నారు. ఆ, వేయండి, వేయండి. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నెరవేర్దాం, నెరవేర్చాలి. జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్. సాధిద్దాం.
జై భీమ్.
నేటి యువతకు ఆదర్శం ఆయన మాటలే వేదవాక్కులు. ఆయన అడుగుజాడలో నడవడం కోసం మరి మా అందరికీ ఆదర్శభావుడు చింత అమృత్ సార్ గారు, ఏడి గారు తన కరకమలములచే అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దారివ్వండి, దయచేసి దారివ్వండి.
నేటి యువతకు ఆయన వాక్కులు అనేటువంటివి వేద వాక్కులుగా భావిస్తా ఉన్నాం. ఆయన చేస్తున్నటువంటి సేవలు, అంబేద్కర్ ఆశయాల కోసం ఆయన పాటుపడుతున్న కృషి, ఏమీ లేని రోజుల లోపల తన కృషి చేస్తానని చెప్పేసేసి ముందుకు వచ్చి ఎంతో మంది యువతను మరి ఆదర్శంగా తీర్చిదిద్దడం కోసం తాను సంపాదనలో కొంత భాగాన్ని అంబేద్కర్ యొక్క ఆశయాలు సాధించే వారికి వెచ్చించి మరి జ్ఞానం వర్ధిల్లడం కోసం, విజ్ఞానం వర్ధిల్ల కోసం మరి గ్రంథాలయాన్ని కూడా స్థాపించడం జరిగింది. ఆ మహానుభావుడు నిజంగా కొంత thank you sir.
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి బహుజన ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆవాజ్
నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమం అంతటిలో కూడా టేక్మాల్ మండల తాజా మాజీ ప్రజాప్రతినిధులందరూ బైక్ ర్యాలీలోను పాదయాత్రలోను సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమం అయిపోయిన తర్వాత మనకు గ్రౌండ్లో మీటింగ్ అనేది అరేంజ్ చేయబడింది కాబట్టి అందరూ సహకరించగలరు. ఇంతటితోనే ప్రోగ్రామ్ అనేది ఎండ్ అనేది కాలేదు. మీ కొరకు మేము అన్ని విధాలుగా సహకరించాం కాబట్టి మీరు సహకరించాల్సి కోరుతాం. మొదటగా టేక్మాల్ మండల తాజా మాజీ ఎంపీ అయినటువంటి చింత స్వప్నారావు గారిని కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. ఓకే. అదేవిధంగా టేక్మాల్ మాజీ సర్పంచ్ వరలక్ష్మక్క గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఓకే, నెక్స్ట్ బీజేపీ జిల్లా నాయకురాలైనటువంటి మల్లికక్క గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ బీఆర్ఎస్ మండల అధ్యక్షులు భక్తుల వీరప్ప గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నిమ్మ రమేష్ అన్న గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మాజీ cooption Congress party minority district chairman అయినటువంటి మజార్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. మైనార్టీ ప్రొటెక్షన్ జిల్లా చైర్మన్ అయినటువంటి ఎంఏ సలీమన్ గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఏడి అమృత్ సార్ గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఓడిఎఫ్ ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ అయినటువంటి మాణికిషన్ సార్ గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఎన్ఎస్యుఐ సెక్రటరీ అయినటువంటి అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ ఆకులపల్లి పాపన్న గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
చూడు దారంది అది దానికి చిక్క పడ్డది.
అదేవిధంగా అదేవిధంగా ఆదర్శ యువజన సంఘం మాజీ అధ్యక్షులు ఎంఆర్పిఎస్ నాయకులు బొబ్బిలి సుధాకర్ గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు చల్ల అడవప్ప గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీ సిద్ధన్న గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బీజేపీ జిల్లా నాయకులైనటువంటి ఎల్లిపేట రాజన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదే అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ సుభాష్ అన్న గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బహుజన నాయకులు బాగన్న గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. ఇంతటితో ప్రోగ్రామ్ అనేది ముగించబడలేదు కాబట్టి మీకు ఇంకా ఇక్కడ కొబ్బరికాయ అవకాశం కావాలకు ఇక్కడ స్పీచ్ దగ్గర కూడా మీకు అవకాశం కల్పిస్తాం కాబట్టి ఫ్లాగ్ హోస్టింగ్ అనేది కొనసాగించబడుతుంది.
సంఘం అధ్యక్షులు ఎర్ర శేష్ గారి చేతుల మీద నుంచి జెండావిష్కరణ జరపబడుతుంది. కావున మన మిత్రులు, శ్రేయోభిలాషులు, అంబేద్కర్ అందరూ కూడా విగ్రహం దగ్గరికి రాగలరని కోరుతున్నాం. తర్వాత ప్రోగ్రాము షెడ్యూల్ ప్రకారం ప్రోగ్రామ్ ఉంటది. అందరూ తప్పకుండా దయచేసి అంబేద్కర్ గురించి కానీ అంబేద్కర్ చరిత్ర గురించి కానీ తెలుసుకోవాల్సిందిగా మనం కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. గ్రూప్.
उसको अमल करना शुरू करा था। अब देखिए कि वक्फ बोर्ड अमेंडमेंट जो बिल है, इससे उनको कुछ फ़ायदा होने वाला नहीं है, नहीं हमारे हिंदू भाइयों को कुछ फ़ायदा होने वाला नहीं है, हमारे दलित भाइयों को कुछ फ़ायदा होने वाला नहीं है। सिर्फ और सिर्फ हमारे बीच में दरार डालकर सोशल मीडिया के ज़रिए ऐसा।
पहले हमें एकजहती होना चाहिए। ख़ास तौर बीसी तबका है और दलित तबका है और मुसलमानों का एक तबका है, जो वोट बैंक के ज़रिए से भी एक बड़ा अहमियत वाला है और इस अहमियत वाले तबके को हमको बांट कर टुकड़े टुकड़े कर कर पार्टियों में वो हुकूमत करना चाहते हैं। और हुकूमत करते हुए बाबा साहेब के संविधान जो आर्टिकल से जो बनाए हुए उसको ख़त्म करके एक ऐसी जो है सो घनी साजिश कर रहे हैं कि पुराने दौर में जिस तरह राजा रहते थे उसी तरह हिंदुस्तान को चलाने की कोशिश कर रहे हैं। मैं आप तमाम से अपील करता हूं कि हमारे साथ आप मेरे दलित भाई जो भी हैं और बीसी भाई जो भी हैं, बीसी तबके से ताल्लुक़ रखने वाले, हमारे शाना शाने आप भी चलें और आपके साथ हम भी चलने तैयार हैं, क्योंकि आपको और हमको मिलकर इस संविधान को बचाना है। और जब संविधान बच जाएगा तो आप और हम जिस तरह सत्तर साल से हिंदुस्तान में जी रहे हैं उसी तरह फिर जी सकते हैं, वरना हमारा आपका हाल आज से दो सौ साल पहले जो था वैसा हाल करने वाले हैं ये लोग। हमको होशियार रहने की ज़रूरत है। और ख़ास तौर सोशल मीडिया जो है वो जो जहर फैला रहा है उस जहर को हमको।
రాజ్యాంగ శిల్పి, దేశ చరిత్రలో అత్యంత ప్రతిభావంతమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారని ఈ సందర్భంగా మేము చేస్తున్నాం. ఆశయాలను ఆచరణలో పెడితే మానవుడు మహనీయుడవుతాడు. ఆశయాలను ఉపన్యసిస్తే ఒక వక్త అవుతాడు. అంబేద్కర్ వక్త కాదు, మహనీయుడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఆయన రెండు మూడు అంశాలు ప్రస్తావించదలుచుకున్నా. ఆ పంతొమ్మిది వందల ముప్పై రెండులో మరి అప్పుడు మరి స్వతంత్రోద్యమంలో జరుగుతున్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, నేను హిందూ మతంలో పుట్టినా హిందూ మతంగా చావడానికి సిద్ధంగా లేను అన్నాడు. ఆయన జన్మించింది హిందూ మతంలో, కానీ హిందూ మతంలో చావడానికి నేను సిద్ధంగా లేదన్నాడు. ఎందుకన్నాడంటే ఒక కారణం ఉంది. ఈ హిందూ మతంలో క్షుణ్ణంగా ఆయన ఒక మంచి విద్యావేత్త, అరవై డిగ్రీలేమో కొలంబియా యూనివర్సిటీలో అరవై వివిధ అంశాల మీద అరవై డిగ్రీలు పుణిపుచ్చుకున్నాడు. ఇప్పుడు కూడా మూడు నాలుగు డిగ్రీలు ఒక్కొక్కరు ఉన్నారు. చదువు ముఖ్యం కాదు, ఆయన సమాజం లోపల, ఈ దేశంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాల లోపల ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు మరియు అసమానతలను గుర్తించి, సామాజిక సమస్యలను గుర్తించి ఈ దేశానికి మరి హిందూ మతంలో కొన్ని చిన్న లోపాలు ఉన్నాయి. అదే మనువాదుల నీడల్లో కలది కొంతమంది సప్రయోజనాల మీద ఆ మతం ఉందని చెప్పి ఆయన భావించి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు.
అయితే ఆయన గ్రామాల్లో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల పేద ప్రజల యొక్క అసమానతనే కాదు, కుల నిర్మూలన కూడా కావాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు అనుభవిస్తున్నటువంటి సమస్యలు, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి పేదరికము సమాజం లోపల వాళ్లకు విలువనివ్వకుండా మరి ఇదంతా జరగాలి అంటే కుల నిర్మూలత జరగాలి. కుల నిర్మూలన జరగాలంటే ఆయన రెండు మూడు అంశాలు ప్రస్తావించారు. కులాలకు అంటే చెప్పి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయన ఆశయాలను మనము ఆచరించాలి. మనము అందరము ర్యాలీలు తీస్తున్నాం, పూలమాలలు వేస్తున్నాం, ఎక్కడో దగ్గర ఇంటికి పోతున్నాం, కానీ అసలు ఆయన ఆశయాలను తలా ఒక్కటి ప్రస్తావించినా చాలు అంబేద్కర్ యొక్క ఆశయాలను వినడానికి అవకాశం ఉంది. ఇందులో రెండు శాతం మార్పు జరిగిన ప్రజాస్వామ్యంలో పెద్ద మార్పు అనేది జరిగే అవకాశం ఉంటుంది. అందులోనే కాదు, ఆర్థిక రంగంలో కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. ఎందుకంటే ఇప్పటికే అయిందే ఒక అంశం చెప్పేస్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? ఈ దేశం లోపల ఆర్థిక రంగం అనేటటువంటి చాలా కీలకమైన పాత్ర. అది ముఖ్యంగా పరిశ్రమలు, భారీ పరిశ్రమలు, ఆర్థిక సంస్థలు ప్రభుత్వాల పరిధిలో నడుస్తేనే ఈ దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, బలపడుతుందని చెప్పాడు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ఆర్థిక రంగాలన్నీ, ప్రభుత్వ రంగాలన్నీ ప్రైవేటైజేషన్ చేసి మనకు మనకు చెప్పిన మహనీయులు ఏం చెప్పారు, మనం ఇక్కడ ఏం జరుగుతుంది, ఏ పార్లమెంట్లో అయితే చట్టాలను తయారు చేస్తామో అదే పార్లమెంట్లో రాజ్యాంగానికి విరుద్ధంగా మనకు అనుకూలంగా నూతన చట్టాలు చేయడం వల్ల కూడా ఈ ప్రజాస్వామ్యం లోపల భారీగా నష్టం ఏర్పడుతుంది. అది తొందరగా ఫలితాలు ఇవ్వకపోయినా రాను రాను అది ప్రమాదకరమైనటువంటిది అని చెప్పి ముఖ్యంగా భావించడం జరిగింది. ఇక చివరగా ఆయన మూడవ ఆర్టికల్ను ప్రవేశపెట్టాడు. మూడవ ఆర్టికల్ ఏముంది? ఏదైనా రాష్ట్రం యొక్క రాష్ట్రం విభజించబడాలన్నా, బార్డర్లు సృజించాలన్నా, ఆర్థిక రంగంలో కానీ ఏ విషయంలో అయినా కీలకమైన మార్పు పార్లమెంటుకి ఇస్తేనే బాగుంటుంది. దేశ పార్లమెంటులో అత్యున్నత మరి రా శాసనసభకు కాకుండా, శాసన మండలికి కాకుండా పార్లమెంట్లో ఇస్తే ఈ దేశంలో ఉండేటటువంటి పార్లమెంట్ సభ్యులు కులాలకు అతీతంగా ఈ దేశంలో ఉండేటటువంటి ప్రముఖులు మరి ఈ దేశాన్ని మూడో ఆర్టికల్ ప్రకారంగా బార్డర్లు నిర్ణయించే అధికారం ఉంటుంది. అందులో ఒక భాగమే తెలంగాణ రాష్ట్రము సాధించబడిందంటే ఆ క్రెడిట్ గోస్ టు బాబా సాహెబ్ అంబేద్కర్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.
ఆయన గొప్పతనాన్ని గురించి, ఆయన గురించి చాలా చెప్పిండ్రు. మరి సమయం సమయం కూడా తినే సమయం అందరూ కూడా ఎదురు చూస్తారు. ఎక్కువ మాట్లాడకుండా నేను నేటి యువతకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదో కోరుకున్నారో అన్న రెండు ముఖ్యమైన నాలుగు అంశాలు, రెండు అంశాలు ముఖ్యంగా చెప్తున్నా. ఈ నేటి యువత అనేది ఈర్ష ద్వేషాలను విడనాడి సామాజిక స్పృహ, ఇది మనం మనందరి.
వారు ఏ విధంగా అయితే న్యాయం జరగాలి, సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వాలు ఏర్పడ్డా వాళ్ళ సంక్షేమ పథకాలు వాళ్ళ దరికి చేరాలి అనే ఉద్దేశంతో ఒక మహోన్నతమైన గ్రంథాన్ని రచించాడు. దాన్ని ఇప్పటికి ఈ రాజ్యాంగాన్ని సవరణ చేద్దామని కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. ఆ రాజ్యాంగాన్ని సవరణ చేసి బడుగు బలహీన వర్గాలను అణగదొక్కే ఒక ప్రక్రియ జరగాలి, జరుగుతున్నది అని చెప్పి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకుముందు సలీం గారు చెప్పారు, ఈ భారతదేశం అనేది అన్ని కులాలు అన్ని మతాలు ఐక్యంగా ఉండాలి అని చెప్పి ఒక బలాన్ని మరి ప్రపంచ దేశాల ముందు ఉంచినటువంటి మహోన్నతమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతున్నది? కులాలను వి విచ్ఛిన్నం చేయాలి, కులాలు కులాలు కొట్టుకోవాలి, తన్నుకోవాలి, మేము మరి రాజ్యాధికారం రావాలని కొన్ని కులాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇది తప్పు. అవసరం ఉన్నప్పుడు ఇది ఇది తిప్పి కొట్టవలసిన బాధ్యత యువకుల మీద మన మీద ఉన్నది. ఇప్పుడు ఏం జరుగుతున్నది? ఫేక్ న్యూస్తోని కొత్త కొత్త ప్రయోగాలు సృష్టిస్తున్నారు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు ఇలా చేసుకుంటూ పోతే మనం దాన్ని ఖండించాలి. లేదు నాకేం అవసరం లే అని చెప్పుకుంటే మనం ఏనాడు కూడా మనం బాగుపడం. మన వెనుక ఈ వెనుక కట్టప్పలాగా కత్తులు పట్టుకొని విచ్ఛిన్న శక్తులు మన మీద ప్రయత్నాలు చేస్తున్నాయి. దీన్ని గమనించాలి, బరాబర్ తిప్పికొట్టాలి. నేను మరొక్కసారి కూడా చెప్తున్నా, యువత ఈర్ష్య ద్వేషాన్ని పక్కకు పెట్టినప్పుడే మనమంతరం అన్నదమ్ములం. హిందూ, ముస్లిం, సిక్కు, బడైన వర్గాలు బాయ్ బాయ్ అన్నప్పుడే ఈ పిడికిల బలం ఉంటుంది. ఇదే బడుగు బలహీన వర్గాల ఐక్యత అని చెప్పి సందర్భంగా అంబేద్కర్ గారి ఆశయ సాధనలో నా వంతు ప్రయత్నం నేను ముందుంటానని మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన శేషు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.